రాజులాంటి మొగుడే నేనేం చేతును పరమాయ.
బ్రదరు జోక్ కాదు కానీ టైం ఎంత అయింది చూడండి. టైం చూడు తమ్ముడు, ఎంత అయింది? 12 అయిపోయిందా? 9 మీ వదిన 9కి రమ్మన్నాను, కడుపు మారిపోయింది. ఇప్పుడు దమ్ము 3 సార్లు ఎట్టినాను కాట్రా, మరి దమ్ము అయిపోయిన తర్వాత కాదు, మా ఆవిడ రాదా? బెదరు మా ఆవిడ వస్తుందా? అవునమ్మా మా ఆవిడ వస్తుందా? అవునమ్మా మీరేం కొట్టలేకపోరు, మీ ఊరు అయిపోయింది ఏంటి? ఇగో మా ఆవిడ ఏ టైం కింద వచ్చింది అనుకో,
అయ్యా ప్రెసిడెంట్ తీసుకెళ్ళిపోండి మీ ఆవిడ.
దొమ్మడిలో తీసి కొడతాను ఇవాళ. రాయా నీ అమ్మ, నీ ఎక్కడి తల్లిని చెల్లిని పెన్నమని పెద్దమని ఈ అమ్మ అమ్మా.
వరందరసాయి బోరారా నా అందగాడారారా.
అందసాయి పోరారా, అందగారారా.
వస్తాడని ఉత్తరమేశాను,
అత్తసాయి వచ్చాడని ఉత్తరమేశాను,
ఆ అత్తసాయి వస్తాడని ఉత్తరమేశాను.
అత్తసాయి వచ్చాడని ఉత్తరమేశాను.
ఆ ఉత్తరం వెళ్ళి దూరం
అందాల రాజా నువ్వే రారా, అందసాయి రారా, అందాల రాజా నువ్వే రారా.
ఇది ఇప్పుడే ఎలాగే భయపడ్డాడు ఇప్పటికిప్పుడు.
బెదరు బ్రదరు బొక్క నీళ్ళు తాగుదామంటే దమ్మెట్టాను, ఒట్టి బురద నీళ్ళే.
మెడసమ్మా నా పొలం తాగురా
ఈ పొలంలో తాగుదామంటే 2 బస్తాలు గుండె వెళ్ళండి ఈ రోజు ఈడు.
తాగితే
అవి తాగి నేను దగ్గర తగ్గేది రేటు.
అవునా?
మరి మా ఆవిడ రాదంతవా? మా ఆవిడే వచ్చిందనుకో అమ్మ తోడు చిన్నగా నరికి మొక్కెంత చీకుందు కానీ రారా నరికతను రాయా.
వస్తే అడ్డంగా నరికే. ఆహా
ఓలి పాపమ్మా, నువ్వు వచ్చినప్పుడు నచ్చినప్పుడు రావడానికి నేను అందరిలో మగోడు కాదు, పులి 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 అని మగోడు నేను.
ఓరమ్మనే నీ దగ్గర భయం కొనాలరా.
మళ్ళా మొక్క మొక్కలు నరికతను మళ్ళా ఏంటి ఆళ్ళ తీయలేని మగోడు అనుకోతాను ఏంటి?
ఓర నాయన మచ్చ నువ్వు ఎలాంటి వస్తే
మా ఆవిడ వచ్చింది అనుకో నేను అందరిలో మగోడు కాదు. నేను
పులి పులి పులి.
నేను అంత
మరి ఇప్పుడు చల్లారిపోతుంది కదా.
మా ఆవిడ పేరు, మా ఆవిడ పేరు ఇంగ్లీష్లో పెట్టాను, న్యూ మోడలే బాల్ ఫ్లేవర్ బేబీ మదర్.
పాపమ్మ
కానీ నీకేం రోజులు బట్టి లేదో కానీ గీతాంజలి జ్ఞానజ్యోతి అది 20 లోటు 19 తీసి ఎంత? ఏ 19 తమ్ముడు మా ఆవిడ రాలేదు. ఇదిగో రాంబాబు అన్నాడా, మా ఆవిడ వచ్చింది అనుకో నరికథ ఇవ్వాలి నేను వచ్చి కదా. నేను చూసుకోదని ఇవ్వాలి మా ఆవిడ రాలేదు.
మస్క మస్క చీకటిలో మల్లి తోట వెనకాల మామటేసి పడింది
దొరుకుతుంది సరైనది దొరుకుతుంది దొరుకుతుంది.
ఓకే. అయినా అయినా అయినా
సందరూ తీసుకురాలేదని పొట్టు మాడిపోతుందని వడవడ వడవడలాడిపోయిన మనిషి గడికొను యా యా ఏంటి ఏమయ్యా?
అయినా ఇదేంటమ్మా రోజు
అరే అరే
వీడికి ఊరు రాగానే పిచ్చుకొక్కలిసి కింద మీద
చెల్లెమ్మ,
రోజు పాటికి మా అన్నయ్య నన్ను చూడడానికి వచ్చేవాడు. ఈ రోజు ఇంత టైం అయినా మా అన్నయ్య నా దగ్గరికి రాలేదేంటి? అసలు ఏమైంది ఏంటో?
రోజు వచ్చిన ఈ అన్న ఈ వేళ రాలేదంటే వినాయక నవరాత్రులు మూడో రోజు చచ్చిపోండేటో.
ఏంటి మా అన్నయ్య చచ్చిపోయాడా? మా అన్నయ్య చచ్చిపోయాడా? మా అన్నయ్య చచ్చిపోయాడా? మా అన్నయ్య చచ్చిపోయాడా?
కొంచెం బుర్రకథకు వచ్చినావా తప్పిడి గురికి వచ్చినావా?
అంటే మా అన్నయ్య చచ్చిపోయాడు కదరా.
ఏది పడతావు?
గుండె
గుండు కొట్టుకోయాక గుండు గుండు మీద కొట్టుకంటాను. గుండు లేకుండా ఎలాగవుతుంది?
ఒరే మా చెల్లి గుండె మీద కొట్టుకుందరా?
దగ్గర మా యావిడ కనిపించింది ఎవరికి?
లేదు లేదు,
బొమ్మలా కొంత చేసుకోరా అన్నారు నాకు. నేను దానికి ఆశపడి చేసుకోను, దానికి ఆపడం సరిపోతుంది నా పై తమ్ముడు. అంటే నావి 3 సెంట్లు పొలం కదా, అంటే గట్లు చిన్నవి, ఆ గట్లు తిరక్కంట. మీరు సామాన్యులు కాదు అయ్యా, మీ చెక్కల ఫోటోలు కవులు ఆపగలరు మేము. ఇదిగో నేను మాత్రం అందరూ మగోడు కాదు, నేను ఫుల్ అని మగోడు.
పులి పులి పులి.
మళ్ళీ నరికదా నాకు కోదక.
మాయమ్మ కమ్మలు నాకు పెద్దవా, మాయమ్మ కమ్మలు నాకు పెద్దవా, ఏ దారి వస్తున్నారమ్మా? ఆహా, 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 గుండె జల్లమన్నాదిరా.
మయమ్మ కమ్మలు నాకు వేణ కమ్మలు, మయమ్మ కమ్మలు నాకు వేణ కమ్మలు.
ఏదారి
అమ్మా అబ్బా అబ్బా అబ్బా, నాకు ఇంత గుండె జల్లుమన్నాదిరా.
పరపయ్య పైటయ్య పైటయ్య పట్టు కొంచెం పరపయ్య రాకపోతే కేకయ్య పిల్లడా. అబ్బా ఆహా ఓహో నువ్వు రాకపోతే కేకయ్యో పిల్ల.
పెట్టేస్తా పెట్టేస్తా పంచకట్ట పడిపోతా, పెట్టేస్తా పెట్టేస్తా పంచకట్ట పడిపోతా, రాకపోతే కేకేరా పిల్లడా. అబ్బా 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 అబ్బా, నాకు ఇంత గుండె జల్లుమన్నాదిరా.
అన్నయ్య అన్నయ్య అన్నయ్య.
చెల్లెమ్మా, చెల్లెమ్మా, ఏంటి వెనక ముందు చూడ్డు?
దూరం ఉండండి రా, కక్కుతున్నా కొడక దూరం ఉండరా.
అది మా చెల్లిరా.
చెల్లి పానేస్తాను చెల్లి అమ్మా.
చెల్లెమ్మా,
ఏ ఏంటండి ఇందాకలు బట్టి నువ్వు ఊరికనా ఆడొచ్చు మరి అంతా.
ఎంత కక్కుతుంది నీకు?
ఛే!
చెల్లెమ్మా, చెల్లెమ్మా, దేనికి వచ్చామమ్మ ఇంత ఎండతోని?
అన్నయ్య అన్నయ్య అన్నయ్య, ఎందుకు వచ్చానంటావేంటి? పొలంకి వెళ్ళడానికి వచ్చాను రా.
అంటే ఏ ఒక్కరు బాగా దమ్ము కలిపాడు.
అవునన్నయ్య
ఇప్పుడు నువ్వు 1 గంటకి సరిజలు తీసుకుని వచ్చావు. మన గంటలు ఏడ్చేది టపా కట్టేది కదాడు.
అవునన్నయ్య. అవునా? ఇంట్లో చాలా పనులున్నాయి లేరా, అందుకే లేట్ అయిపోయింది.
ఆడపిల్లకి 1.25 లక్షల పనులు ఉంటాయి, ఇవన్నీ చేసుకుని రావాలి కదా.
ఆ, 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 ఆ.
పిల్లలకి స్కూల్ పంపించాలి, వంట చేయాలి, వేడి అన్నం పట్టుకుని రావాలి.
సరే అన్నయ్య, కనిపించలేదు.
సరే కదమ్మా, నీకు వచ్చే కదా బాగా కనిపించాడా?
ఇంక బావ దగ్గరికి వెళ్తే కదా, నేను మధ్యలో ఉన్నా, నువ్వు కనిపించావు.
నీకు మధ్యలో ఉన్నావా? ఆడే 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 ఆడే. నువ్వు వెళ్ళినంత వరకు ఆబరే, నువ్వు వెళ్ళినంత వరకు ఆబరి అవుతుంది.
అన్నయ్య, నేను మీ బావ దగ్గర అర్జెంటుగా వెళ్ళి వచ్చేస్తాను, నువ్వు వెళ్ళిపోయి ఇంటికి.
వెళ్ళమ్మా చెల్లెమ్మా, బాగా కనిపిందని చెప్పు.
సరేనే. ఆ, సరే అన్నయ్య.
వెళ్ళు.
కళ్ళజోడు కాలేజీ పాప చూడు, అందరి ముందు
కళ్ళజోడు కాలేజీ పాప. తమ్ముడు మా ఆవిడ కనబడలేదు ఎవరికి, చచ్చిపోయినట్టుకున్నాను ఈ లోపు నేను. పాపమ్మా,
బావా బావా, ఎంత సైలెన్స్ బావలు.
పాపి
బావా బావా బావా, రా బావా,
పాపి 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 నువ్వా?
నేనే బావా.
నిష్కారం దెబ్బ అయిపోతుంది.
ఏమే?
మీ అప్పనుకో నీకేసేది నేను.
బావా.
ఓయ్.
ఏటి?
బీట్ మీద గుద్దులు.
గుద్దులా నేనేటో అనుకున్నాను.
మరదలా?
ఏటి బావా?
నువ్వేటా ఒంటరిగా పొలంకి వచ్చినావు?
నాకు పొలం పని ఉంది బావా.
నీకు పొలం పని ఉందా?
నాకు ఉంది.
ఇక్కడ నీకు పొలం ఉందా?
నాకు ఉంది.
ఇది మీ అప్ప బోర్డు.
ఆ.
ఆ బొడ్డి.
కానీ నోరు రాదా?
ఆ పక్కన ఉంది.
ఆ పక్కది నాది.
అది నీదా?
నాది.
ఆ బయట ఉన్నా.
బట్టి బట్టి ఎక్కడ ఉందిరా?
అది బట్టి కాదు, చెట్టు.
ఆ.
కనమని రైతురా.
ఏమే?
గొప్ప రైతు.
ఇది పెద్ద పట్టి ఇది.
ఆ.
అంతా ఒకటే పట్టిరా.
ఒకటే పట్టి, బొట్టులు లేవు.
రావడిపేటకి వెళ్ళి వరకు ఒకటే పట్టి.
ఏయ్.
మరదలా?
బావా.
మరదలా?
బావా.
చిరంజీవిలాగా ఉండు.
ఎలా ఎండిపోనవు?
చింపంజిలాగా అయిపోయినా.
ఎలాగ అయిపోయావు?
మీ అప్పు చేసుకున్నావు.
ఇలా తగలబడ్డావా?
ఇలా తయారైనాను. ఇదిగో.
బావా.
ఏ ఒక 3 గంటల పొలంకి వచ్చినాను.
వచ్చావు.
ఇదంతా నేనెట్టిందే.
ఏటిదా?
దమ్ము.
ఇదంత నీదేనేటి దమ్ము?
ఆ మేత చేశాను.
ఎంత కష్టపడ్డావో.
మేము అక్కడికి 9 గంటలు చలిదానం తెమ్మాను.
అవును బావా.
12 అయినా చలిదానం తేలేదు.
తేలేదు.
చూడే కడుపు మారిపోతాను.
కడుపు ఎక్కడుంది?
ఇలా పావుతానా?
మరి కిందకి పెడుతున్నాడు బావా. బావా.
ఇలాంటి బావు నీకు ఎప్పుడైనా దొరుకుతాడా?
జీవితంలో దొరకడు.
నా కోసం తిండికే తెచ్చినావా?
తెచ్చాను బావా.
తెచ్చావా?
ఆ.
ఇలా ఉండాలి మరదలంటే.
ఇలా ఉండాలి కదండి.
ఆ మరదలంటే ఇలా ఉండాలా?
నీకేటంటే ఇష్టం తెచ్చాను చూస్తావా?
సరే కానీ ఇదిగో, నా కోసం ఏంటి తెచ్చావు?
ఆ. ఆ. ఏటి తెచ్చానంటే చెప్పాలా?
ఆ ఆ ఆ.
చూడు చెప్తాను. నీకు కావలసింది నా దగ్గర ఉంది. అందుకో కానుక, చూసుకో మరి వెనుక.
ముందే తెలుస్తుంది నీ కానుక.
బాబా,
మరదలా, ఏ తెచ్చిన వేసి?
తెచ్చాను చూస్తావా? రెండు బోర్లు ఒక కారు.
నీ లెక్క.
రెండు బోర్లండి ఒక కారండి.
నా అమ్మ, నా అమ్మ, నా తల్లి, నా యాకలు తగ్గట్టు భోజనమే.
ఏమి?
రెండు బూర్లు ఒక గాలి.
అవును బాబా.
ఇంకా బావా,
అవును ఆవురా.
నా దగ్గర మంచి
మా అన్నయ్య దగ్గర టమాటా చట్నీ ఉందట బావా.
మరదలా, తెచ్చినావు.
ఆ, ఆ.
ఆ గారి నాకు ఇచ్చేసి ఆ రెండు బూర్లు మీ వెనకిచ్చి తాడు పట్టుకొని మెడలేసుకుంటున్నాను.
అన్నయ్యకి ఎందుకు ఇవ్వాలరా? ఎందుకు తాడు కట్టుకోవాలి?
నేను బూర్లు తినకూడదే, నేను తినకూడదే.
నువ్వు తినాలి బావా. బావా,
వాళ్ళకి మొన్న ఆపరేషన్ అయ్యింది.
ఎప్పుడైంది బావా?
నాకు మొన్న ఆపరేషన్ అయ్యింది.
ఏం ఆపరేషన్?
ఆడోళ్ళు చెప్పకూడదు.
ఏం ఆపరేషన్?
మొన్న చిన్న నొప్పి వచ్చిందని తాడేరు శ్రీకాంత్ హాస్పిటల్కి వెళ్ళాను.
హాస్పిటల్కి?
హాస్పిటల్కి వెళ్తే నువ్వు మగోళ్ళకు నువ్వు చెప్పకూడదు, మీ అన్న కూడా చెప్ప.
ఆ, నేను ఎవ్వరూ చెప్పను, అన్నయ్య కూడా చెప్పను.
ఆ చెవి టికెట్ పడిపోతే మీద ఇదిగో, ఇదిగో.
ఏం పడిపోలేదు బావా.
నాకు మొన్న తాడి నిద్ర వస్తుంది నీకు.
లేదు బావా.
తాడేలు శ్రీకాంత్ హాస్పిటల్లోట షేర్ ఆపరేషన్ అయ్యింది.
అన్నయ్య, మా బావకి షేర్ ఆపరేషన్ అయిపోయినట్రా.
ఏటైంది, ఏటైంది? అవురా బావా, నీకు షేర్ ఆపరేషన్ అయిందా? మొత్తం ఒలిసే అంట్రా? మొత్తం ఒలిసే అంట్రా? ఏటు ఉంచినారా?
ఓ పక్కన తొలిసిర్రారా.
ఏ ఫీజు ఇవ్వలేదు నువ్వు?
ఇక్కడ నా కొడకా నీకు. హలో. మా ఆవిడ వచ్చిందనుకో ఈ కోపం మీద నేను అందరూ నేను చెప్తాను 10 సార్లు, ఇప్పుడు 100కి 100 సార్లు చెప్తాను. మా మంచోడు కాదు.
పులి, పులి.
నరికడ రాయ్య నా పాపం. ఈ దెబ్బతో ఆ రోజు చచ్చిపోవాలి మగోళ్ళు చూసి.
రూపాయి కావాలా, రూపాయి పువ్వులు కావాలా, రూపాయి కావాలా, రూపాయి పువ్వులు కావాలా? నా రూపురేఖ చల్లగుంటే, నా రూపురేఖ చక్కగుంటే రూపాయి ఎందుకు, రూపాయి పువ్వులెందుకు?
ఆ? నా రూపురేఖ చల్లగుంటే రూపాయి ఎందుకు, రూపాయి పువ్వులెందుకు? నల్లజర్కరి మొగ్గ, నా నల్లజర్కరి మొగ్గ, నల్లజర్కరి మొగ్గ, నా నల్లజర్కరి మొగ్గ.
పావలా కావాలా, పావలా చిల్లర కావాలా?
పావల కావాలా, పావల చిల్లర కావాలా?
నా పాదాలే చల్లగుంటే,
ఆ?
పావులెందుకు, పావలా చిల్లరెందుకు? నెల దొరికర మగ్గ, నెల దొరికర మగ్గ, నా నల్ల దొరికర మగ్గ.
నా నలజీలకర
మొగ్గ, మొగ్గ, మొగ్గ.
బెదర, మా ఆవిడ కనిపించిందా?
నీ ఆవిడకి దండం.
మరి మా ఆవిడ రాదా? చచ్చిపోయినట్టు కొన్నాను.
మామా,
కాఫీ కాఫీ.
మామా, ఉలిక్కి పడకు అల్లరి మొగుడా, ఊపరా ఉయ్యాల.
ఆపవే మరి ఆపరు మీరు. ఆపవే
నీ తలపక దండం.
ముందు రా సరే, ఆపవే నాకు ముందు రాయా. నీ అమ్మ నీ అమ్మ నీ ఎక్కడికి అలాంటి పాటలు వస్తాయి నీకు? నీకు ఎన్ని గంటలు రమ్మని, ఎన్ని గంటలు పెట్టినా
నా
నీకు ఎప్పుడు రమ్మను? అయిపోలే నాకు. ఎప్పుడు రమ్మని నీకు?
ఎప్పుడు
అయిపోలే నాకు.
అయిపోయింది వేళ. నేను అందరంటే మగవాడు కాదు. నీకు అర్థమవును.
నరకండి, నరకండి. మూడు మొక్కలు కాదు, 16 మొక్కలు నరికాడు. ఏడు పుల్లటి మొగుడు కదా. సాటారి ఎదవ కన్నా.
వాళ్ళు చాలా ఆపే పావడము. పెద్దలు ఒక సామెత ఉందండి, పుల్లాటి మగోడైనా
పిల్లల దగ్గర లోకల.
పెళ్ళం దగ్గర లోకాల.
పిల్లల దగ్గర.
ఇంకో డైలాగ్ ఉంది కానీ తుక్కు చేస్తూ ఉంటారు.
ఇక్కడే ఉన్నా.
అయినా నేను వదలను. ఒరే పాపి,
ఆ?
ఎన్ని గంటలకు రమ్మన్నావు? ఎప్పుడు వచ్చినావు? అది ఏమిటి?
ఇది ఏమిటి తెలీదా మామ నీకు?
ఏంటది?
సిల్దనవే.
ఏంటమ్మా?
సిల్దన.
వాళ్ళ అమ్మ హౌస్ ఆరుదమ్మల్లా పరిగెడతండి.
రాంబాబు.
సిల్దనమా?
ఆ.
సైల్దన్నము.
ఆ.
కిందకి దించు.
మామా, నువ్వు దింపు.
అవునా, ఈ మధ్యన క్రోములో సినిమాలు ఎట్టి చూస్తారు ఏంటి?
ఆ.
మరి మామాను దించు.
అంటే ఎండతో వచ్చింది కదా మామ, ఊపిరి ఆగిపోయింది.
ఆ, అవునా?
ఆ.
దించేదనైతే దించేదను.
అంతే. ఉమ్.
చీ చీ, పాసిపోయిన కంపు. పాపి, ఏమిటిది?
ఆ. అదే కనపడడం లేదా?
అంత దూరం కాబట్టి అర్థం చేసుకుంటాను.
మామ, అది సల్దన్న.
ఏమన్నా?
సల్ది.
ఎప్పుడు అది?
ఇప్పుడుదే.
ఇప్పుడుదంటే?
మొన్నటిది.
మొన్నటిదంటే?
3 రోజుల కిందటిది.
3 రోజుల నుండి పాసిపోయిన సల్దనం తెస్తావే మొగుడికి? పాపి, కూర తెమ్మను గుర్తుందా?
మామ, కూర గుర్తుంది.
సొంటం కోడి మాంసం కేజీ తెమ్మన్ను.
ఆ.
ఎంతమంది ఉన్నారా?
ఒక్కడే.
ఒకటి కేజీల.
ఎంత గట్టి తింటే అంత గట్టిగా.
అయినా మామ, సొంటం కూడా మాంసం గట్టిగా ఉంటుంది కదా, అది వద్దు, బాగోదు.
ఆ, అది మురుకులు.
ఆ? అందుకే అది వద్దు, అందుకని మటన్.
చెల్లెమ్మ, మటను.
ఆ.
ఏ మటను.
ఏ ఏ ఓ చెవిటినా కొడుక, మటన్ కాదురా, గ్యాస్ అయిపోయింది, తాటి మాటలు కాలుతుంది.
ఏ మా చెల్లి మటన్ తెచ్చింది.
మామ, ఏంటి?
ఆ, మెల్లికి చెప్పా, మటన్ అంటే కుక్కల కూరగినట్టు ఇంటి మీద
కాదు, మటనే.
మెల్లికి చెప్పు, మటన్ అని మెల్లికి చెప్పు. అది ఎంత అండి అది?
చెల్లెమ్మ ఇల్లు పెంచింది, ఇల్లు
ఇగో మటన్ కేజీ కొన్నావా?
కొన్నవే కాదు, కొని తెచ్చి బాగా వండేసి ఉప్పు కారం వేసి లాస్ట్ లో దించేసి మసాలా కూడా వేసేసి గ్రేవీ దింపేశాను.
ఓడియా. అందుకే లేట్ అయిందా? అబ్బా, అది మసాలా ఆచి మసాలా వేయలే, చికెన్ ఆచి మసాలా.
అదా అది దొరకలేదు, ఏదో కనిపించింది వేస్తాను.
ఆ దింపినప్పుడు కొత్తిమీర వేయాల, కొత్తిమీర లేకపోతే సొత్తు కూర వేసి అదే పులుసు అదే కూర.
కొత్తిమీర లేదు కదా, సొత్తుకోరు ఎందుకు? ఆహా, ఇవన్నీ వేసి రెడీ చేసి తెద్దుమని అనుకున్నాను పాప. కానీ ఆ మటన్ కొట్టు దగ్గర మటన్ లేదు,
పోతమ్మా,
మటన్ లేదా కొట్టు దగ్గర.
మటన్ లేదా?
ఆహా
బాబా ఎందుకు బాబా నువ్వు స్టన్ అయిపోతున్నావు?
ఓయ్,
మా చెల్లి మటన్ లేదు,
ఇల్లు ఇంగ్లీషు ఎందుకు బాబా స్టన్ అయిపోతున్నావు?
మరి కూర లేదు, నువ్వు ఎందుకు స్టన్ అయిపోతున్నావు?
ఏంట్రా 3 అకరాల మొక్కల్ని గుండె లేవు, స్టాండ్ అయిపోతాను.
మూడు లేకపోయినా కొద్ది కొద్ది వృత్తులు ఉండాలి కదా. రే మా చెల్లి మటన్ చాలేదు, దానికెందుకు ఫీల్ అయిపోతున్నావు?
ఓయ్
నేను ఖాళీ వచ్చాను అనుకున్నావా బాబా?
ఓయ్, ఏటో
నేను మంచి కూర తెచ్చాను బాబా, మంచి మూలుగు తెచ్చాను, మంచి మూలుగు తెచ్చాను బాబా, మూలుగు తెచ్చానా?
ఏం చెయ్యాలా?
అది మూతుల్లో పెట్టి మూసుకో.
మూలు చీకలా?
బాగుంది
ఆ మూలు చీకుతాను. చుట్టకూడ వచ్చే వచ్చినావు బావా, పొట్టు బుర్రం చేసుకోరా
బాబా. మా ఇంటికన్నా చుట్టం
రారా, 2 వారాలు సరిపోదు నా కొడకల.
నాకు వద్దులే బాబా.
పాపి కూర ఏమి లేదా?
కూర ఏమీ లేదంటే ఉల్లిపాయలు తెచ్చాను, తావులు ఎక్కడో పడిపోయాయి.
ఏది లేదు అంటే అది కూడా పడిపోయింది మెత్తావులటే.
మరి గట్లు ఎంత గట్లు ఎలా రావాలి?
ఈ పాసిపోయిన శల్యం తినాలి ఇవాళప్పుడు. శల్యాలు తినాలా?
తిని మామ వడ్డీస్తాను కానీ వెళ్ళి బుర్ర కడుక్కొని రా.
వడ్డించా? ఏది ఏ మా నాన్న చచ్చిపోండి ఏంటి?
బుర్ర
ఒరే బుర్ర బుర్ర కదరా, బుర్రది బుర్రదా.
ఓ బొరకటి బొర్ర కొట్టుకొని రామంటున్నావా? హౌస్ ఎక్కువైపోతుందా? వడ్డించా?
రామా వడ్డిస్తా. నేను కట్టగరు తిట్టగరు బాబా సింగర్ బాబా, బాబా సింగర్ బాబా, నీ కొండ మీద ఉంటారు. బాబా సింగర్ బాబా, నీ కొండ మీద ఉంటారు.
ఓయ్ బాబా, ఓ నాయనా, ఈడేదో కొంచెం కూడా కొనకలు పులే.
నేను అందరూ మోపడనుకుంటాను.
బాగా కొట్టాడు, బాగా కొట్టాడు. ఓరమ్మ నాయనా, బావా, నువ్వు మనిషివా పశువురా?
ఓయ్, ఏమి?
కొన్ని 10 నిమిషాలు మా చెల్లి శరీరం లేట్ అయిందని మా చెల్లి కొట్టేశావు. ఎందుకంటే నీ భార్య అది పసికోన, పసికోన చూడు ఎలాగంటుంది.
ఇది పసిపోనా? ఇది పసిపోనా కసిపోనా?
ఆ పసికోనకి వెనక ముందు లేక కొట్టారు.
ఏమి మరి రెండో ట్రిప్ అయ్యాలా?
చూడు ఇంకా ఏడుస్తుంది.
మళ్ళీ సాప్ అయిపోతాం.
ఓరి ఓరి బాబా, పసికోన కొట్టేశావు, పెద్దోడిని నాకు కూడా కొట్టేశావు.
ఓయ్, నీకు కూడానా? నాకు లేస్తే ఆడోళ్ళు ఉండదు, మగోళ్ళు ఉండదు.
అవునా? సరే కానీ బాబా, మా చెల్లి కొద్దిగా కొద్దిగా నీళ్ళు చుక్కలు పోయిరా, నీళ్ళు చుక్కలు పోయిరా.
ఓయ్, నీళ్ళు చుక్కలు పోయా? లేదు బాబా, గ్యాస్ పోయి ఉంది.
గోమె కొడత తెలుసా? నోట్లో నీళ్ళు చుక్కలు పోయ్యో.
ఓ నోట్లో నీళ్ళు పోయాలా?
ఏటి తలపాకేటి అంతేకేస్తాడు పాప రైతుగా.
కాఫీ చల్లదనం లేదంటే కర్తం పొడిచానా? నా కర్ర నీకు ఎక్కడ తగిలిపోయిందో?
వంకర వంకర తినకపోయిరా.
నీళ్ళు తాగి నీ ప్రాణం కాపాడుకో, నా పరువు కాపాడు. నోరు సాపే కొంచెం అదే
ఏ సాపి నువ్వు నీళ్ళు పోస్తాను
నోరు ఇంటికాడ ఎంత షాపు
పాపం వచ్చినప్పుడు
అవునా? అవునా కాదు? అవును, నీకే అంటే ఇదో సెంటింగ్ ఉంది దగ్గర.
ఆడికాడ తెలుసుందా?
ఆ పాపి నోరు షాపే ఆను ఆను ఏటా మేకపోతే రొట్ట కొందుకుంటూ అందుకుంటాను.
ఏమందుకు ఆకలి కదా,
ఈ వేళ రొట్ట కొందుకుంటాం రేపు.
రొటకే రొటకే రేపు రేపు రొటకే. తాగు నువ్వు మరి ఊరు దొంబలు ఎదవా, మా చెల్లికి నీళ్ళు సుక్కలు పోసి ప్రాణం కాపాడంటే నువ్వు తాగేస్తావా? నరమే తలపక్క.
ఏంట్రా?
ఏ మా చెల్లికి నీళ్ళు పోయినట్టు నువ్వు తాగుతావా?
ఓయ్ ఒరేయ్, దెబ్బలు కాసిన దానికే కష్టంగా ఉండి కొట్టినోడికి ఎంత ఉండాలిరా?
నీకుండాలి ఒక చెల్లెమ్మా, నువ్వు లెగ్గిస్తేనే అట్టో ఒక తేలుతుంది. లేకో తర్వాత నేను
అన్నయ్య, నేనుండను, మన ఇంటికి తీసుకెళ్ళిపోరా నాకు.
చెల్లెమ్మా, అమ్మ మే అత్త కూడా చాలా చాలా అయిపోయినాడు.
ఎల్లో ఎల్లో
చెల్లెమ్మ, 5 నిమిషాలు ఉంచాను నీకు. పదా.
వెళ్ళు.
ఏయ్.
తీసుకెళ్ళు.
ఆడేటండి ఎలాగంటాడు?
ఏంటంటే ఆడికి మర్యాద ఇస్తే అంటది.
అన్నయ్య మర్యాద ఇవ్వాలా?
నీ ఒళ్ళు ఎప్పుడు చాలొచ్చిందో ఆలోచించుకో నువ్వు.
అంతే.
నువ్వు ఆడపిల్లవని ఆలోచించుకో. నీకు సర్వ హక్కులు ఉన్నాయి. నీకు ఆధార్ కార్డు ఉంది, రేషన్ కార్డు ఉంది.
నీకు అది ఉంది.
ఏంటి?
గుర్తింపు కార్డు.
ఏం నీకు హక్కులు లేవా? వీడికే ఉన్నాయా?
నీకు హక్కులు లేవా? నీకు పడవల హక్కులు లేవు.
ఎవరికి నరుకుతావురా?
నీకేనా?
ఏమైనా నరుకుతావు బేకారు నా కొడుకునా?
బేకారు నా కొడుకా?
అవునరా బెంజరి. నీలాంటి బెంజరి కొడుకుని ఉండడం ఛాన్సేనా? కొడతావా?
వెళ్ళు, వెళ్ళు, చాలు, వెళ్ళు.
పోరా.
వెళ్ళు.
పో.
వెళ్ళు. అలాగే.